ప్రభు నామానికి స్తోత్రములు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము దేవుడు వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై వచనంను జ్ఞాపకం చేసుకుందాం. నలభై ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతరణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలల్లో ఒక దేవదూత కనబడే అతనికి కనబడెను. మోషే చూసి ఆ దర్శనమునకు ఆశ్చర్యపడి దాన్ని నిదానించి చూచుటకు దగ్గరకు రాగా, నేను నీ పితరుల దేవుడను, అబ్రాహాము ఇస్సాకు యాకోబుల దేవుడను అని ప్రభువు వాక్కు వినబడెను. గనుక మోషే వణికి నిదానించి చూచుటకు తెగింపలేదు. అందుకు ప్రభువు, నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న చోటు పరిశుద్ధ భూమి. ఐగుప్తులో ఉన్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారి మూలుగులు వింటిని, వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను. హల్లెలూయా. అంతకు ముందు కొన్ని విషయాలు ముందుగా మనం మాట్లాడుకుందాం. ఇరవై మూడవ వచనం మనం చూద్దాం. ఎందుకంటే మనకు మోషే పుట్టుక తెలుసు, మోటే మోషే ఎవరి ఆధ్వర్యంలో జన్మించాడని తెలుసు, అతను సుందరంగా తెలుసు, అతన్ని మూడు నెలలు దాచిపెట్టింది తెలుసు, ఐగుప్తు కుమార్తె ఫరో కుమార్తె దగ్గర అతను ఎదిగింది తెలుసు, అతను పడ్డ కష్టాలన్నీ కూడా మనం తెలుసు. కానీ ఇక్కడ మోషే జనన విధము ఏ మనం మాట్లాడుకోవట్లేదు, కానీ మోషేకు దేవుడిచ్చిన దర్శనాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ దర్శనం ఎలా నెరవేరిందని మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ ఇరవై మూడవ వచనం చూస్తే, అతనికి నలభై ఏండ్లు నిండవచ్చి ఉన్నప్పుడు ఇజ్రాయేలును తన సహోదరులను చూడవలనని బుద్ధి మోషేకు పుట్టింది. ఇరవై ఇప్పుడు నలభై ఏండ్లు నిండవచ్చిన తర్వాత అన్ని సంవత్సరములకు గుర్తు వచ్చినప్పుడు అతను ఏమవుతున్నాడు ఇక్కడ? అప్పుడు వారిలో ఒకడు అన్యాయం అనుభవించుట చూసి అతడు చూసి వారిని రక్షించి బాధపడిన వాని పక్షంన ఐగుప్తుని చంపి ప్రతీకారము చేశాను. అప్పుడు ఒక రోజు ఇద్దరు కొట్లాడుతుండగా అక్కడ అన్యాయం జరుగుతున్న వాడిని కొందరు కొట్లాడుతుండగా అక్కడ అన్యాయం జరిగిన వాడిని చూసి బాధపడుతున్న వారిని విడిపించి న్యాయం చేయాలని మోషే అనుకున్నాడు. వారిని అన్యాయం ఎవరైతే చేశారో వారిని చంపినట్టు మనం చూస్తున్నాం. చంపిన తన తన తర్వాత అక్కడ మోషే ఏం ఆశపడ్డాడంటే, తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేచున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను గాని వారు గ్రహింపరైరి. హల్లెలూయా. నేను ఇలా అన్యాయం జరుగుతున్న వాని స్థలమును చూసి బాధపడుతున్న వాడి పక్షంగా ఉన్నాను, అంటే నీతి పక్షంలో న్యాయం పక్షంలో నేను ఉన్నాను కాబట్టి దేవుడు నా ద్వారా ప్రజలకు మేలు చేస్తారని ప్రజలు అనుకుంటారు అని ఆయన ఆలోచించి తలంచాడు తలంచాడు కానీ వారు మాత్రం అలా తలంచలేరు. ఎందుకు తలంచలేరు? మనం కిందికి చూసినట్లయితే తెలుస్తుంది మాకు. మరునాడు ఇద్దరు పోట్లాడుచుండగా అతడు వారిని చూసి, అయ్యలారా, మీరెందుకు, మీరు సహోదరులు, మీరెందుకు ఒకరినొకడు అన్యాయం చేసుకొనుచున్నారని చెప్పి వారిని సమాధానపరిచి చూచాను. అంటే వారు కొట్లాడుతున్నారు, ఇద్దరు కొడుతున్నారు. అయ్యలారా మీరు సహోదరులు, మీరు ఎందుకు కొట్లాడుతున్నారని వారిద్దరిని సమాధానపరుస్తా నేను అని అక్కడికి నాయకుడిగా అంటే ఆయన అనుకోలేడు. అక్కడికి వాళ్ళ మధ్యలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు అంటారు ఏమని, ఇక్కడ అంటారు ఏమని, అయినను తన పొరుగువానికి అన్యాయము చేసిన వాడు మా మీద అధికారినిగా తీర్పరినిగాను నిన్ను నియమించిన వాడు ఎవడు అంటారు. ఏమంటారు? అలా మేలు చేద్దామని పోతే వాళ్ళు అంటారు, సహోదరుడికి అన్యాయం చేసిన వాడిని మా మీద తీర్పరిగా. ఇంకొకటి మాట చెప్తాం మనం ఏమని ఇక్కడ, తీర్ అన్యాయం చేసిన వాడు తీర్పరిగాను అధికారినిగాను నిన్నెవరు నియమించారు అంటారు. అని అన్నప్పుడు మోషే వారి మధ్యలో ఉండి పారిపోతాడు. పారిపోయిన తర్వాత ఆయన పెళ్లి చేసుకుంటాడు, ఇద్దరు పిల్లల్ని అంటాడు. తర్వాత నలభై సంవత్సరాలు వస్తాయి. అప్పుడు అవి రెండక ముందు ఇవి జరిగాయి. ఇప్పుడు నలభై సంవత్సరములు తర్వాత మోషేకు నలభై సంవత్సరములు, ఇప్పుడు నలభై ఏళ్ళైన పిమ్మట అప్పుడు సీనాయి పర్వతమందు, అరణ్య పర్వతమందు ఒక పొదలో అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతనికి కనబడెను. ఒక పొదలో, అరణ్య పర్వతమందు, అరణ్యంలో ఒక పర్వతమందు మోషేకు అగ్నిజ్వాల, ఒక బలమైన అగ్ని కనబడి ఆ అగ్నిజ్వాలలో ఒక దేవదూత, ఆ అగ్నిలోనే ఒక దేవదూత మోషేకు కనబడ్డది. కనబడ్డప్పుడు మోషే ఏ రీతిగా ఏం చేశాడు? మోషే ఆ చూ ఆ మోషే చూసి ఆ దర్శనమునకు దేవుడు దర్శించిన దాన్ని బట్టి చూసి ఆశ్చర్యపడ్డాడు. ఇది ఏమిటి అని, ఇది ఎలా, నేనైతే ఐగుప్తులో ఒక మనుషుల్ని చంపితే నేను పారిపోయిన వాడిని, ఇదంతా ఏమిటి అని మోషే ఆశ్చర్యపడి ఆయన దిగులు దిగులుగా ఆశ్చర్యపడి చూసినప్పుడు నిదాని చూచుటకు దగ్గరికి వెళ్ళిండు. ఇది ఏమిటి అని వెళ్ళినప్పుడు అప్పుడు అంటాడు ఏమని, నేను నీ పితరుల దేవుడను, అబ్రాము ఇస్సాకు యాకోబుల దేవుడను అని ప్రభువు అని ప్రభువు వాక్కు వినబడెను. ఎలా నేనేమంటున్నాడు, నేను మోషే, నేను నీ పితరుల దేవుడను, అబ్రాహం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, నీ పితరులకు ఎన్ని కార్యాలు చేశాను, ఎంత అద్భుతములు చేశాను, ఎన్ని మహత్కార్యాలు చేశాను, ఎంత బలవంతుడైన దేవుడనని ఒకసారి మోషేకు జ్ఞాపకం చేశాడు దేవుడు. అది విన్న మోషే ఏం చేశాడు, ఇక్కడ వణికిపోయాడు. అబ్బా, బలవంతుడైన దేవుడు, నా పితరులను సేవి నా పితరులను కాపాడిన దేవుడు, నా పితరులు సేవించిన దేవుడు యెహోవా తండ్రి అగ్ని రూపముగా నన్ను దర్శించి ఉన్నాడు అని వణికినప్పుడు వణికి నిదానించి చూచుటకు తెగింపలేదు. ఇక తెగింపక ఆయన భయపడుతూ భయపడుతూ వెనక్కి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు అంటే భయపడుతూ నిదానించి చూడలేకపోతున్నాడు ఆయన. చూడలేకపోయినప్పుడు అప్పుడు అంటున్నాడు ప్రభువు, అందుకు ప్రభువు నీ చెప్పులు విడువుము, నీవు నిలుచున్న చోటు పరిశుద్ధ భూమి. హల్లెలూయా. మోషేను దేవుడు పరిశుద్ధమైన అగ్ని చేత దర్శించాడు, దర్శనమిచ్చాడు. ఆ దర్శనమును చూసి మోషే భయపడ్డాడు, వణికిపోయాడు. వణికిపోయినప్పుడు దేవుడు అంటున్నాడు మోషేను, మోషే నీవు నీ చెప్పులు విడువుము, ఇది పరిశుద్ధ భూమి అంటున్నాడు. మరి నిన్ను నన్ను తన స్వరక్తం ఇచ్చి తన ప్రాణము పెట్టి మన పాపాలన్నీ కడిగి వేసి తన ప్రాణముతో మనల్ని కొనుక్కున్నాడు. ఈ ప్రాణాత్మ దేహాలు తన స్వాధీనంలో ఉంటున్నప్పుడు మనము మన పాపదోషాలు, మన కపటాలు, ఈర్ష్యలు, కక్షలు, భేదాలు, క్రోధాలు, మదమత్సరాలు అన్నీ వదిలిపెడుతున్నామా? పరిశుద్ధ భూమిగా దేవుడు నిన్ను నిర్మించాలనుకుంటున్నాడు. ఆ పరిశుద్ధ భూమిగా నీవు ఉంటున్నావా? పరిశుద్ధ భూమిలో దేవుడు విత్తన విత్తనమును ఫలింప నేను విత్తిన విత్తనం ఫలించి అభివృద్ధి పొందాలనుకుంటున్నాడు. నీ శరీరమే, నీ హృదయమే ఒక పరిశుద్ధమైన భూమిగా మార్చబడినప్పుడు, నీ చెప్పులు నీ పాపమును విడవనప్పుడు పరిశుద్ధ స్థలంలోకి ఏ రీతిగా వస్తున్నావు? పరిశుద్ధ స్థలంలో ఏ రీతిగా ఉంటున్నావు? అతి పరిశుద్ధుడైన దేవుని నిత్యం ఎలా ఆరాధిస్తున్నావు? ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి, ఆ దేవుడిచ్చే దర్శనం ఎలా చూడగోరుతున్నావు? ఇవన్నీ మనలో రెండుకొని ఉండి దేవుడు నాకు దర్శనం ఇచ్చాడు, దేవుడు నాకు ప్రవచనం ఇచ్చాడు, దేవుడు నాకు వాక్యం ఇచ్చాడు, నేను మాట్లాడుచున్నానని మాట్లాడుతున్నాం. హృదయంలో దాచుకున్నదంతా అదే రీతిగా ఆయా బూజు పట్టిపోయిన పాపం ఉంది, దాన్ని తొలగించుకోలేము, విడిచిపెట్టలేము. నీ దర్శనము నిజమైనదైతే నీవు పాపమును విడుస్తావు, నీవు వణుకుతావు. నీ దర్శనము నిజమైనదైతే దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నీతో మాట్లాడతాడు. ఏ విధంగా నిన్ను ఒక పరిశుద్ధ భూమిగా దేవుడు చేసుకోవాలనుకుంటున్నాడు. తన వాక్యం అనే విత్తనాన్ని నీలో విత్తి ఆయన నీవు ఫలించిన వాక్యం బట్టి, నువ్వు ఫలించడాన్ని బట్టి, నువ్వు అభివృద్ధి చెందడాన్ని బట్టి దేవుడు నీకు ఇచ్చిన దర్శనాన్ని ప్రజలకు చూపించగోరుచున్నాడు. నీవు హింసలకు గురై, బాధలకు గురై ఇవన్నీ చేసినప్పుడు దేవుడు నిన్ను బాధ పెట్టాడా, హింస పెట్టాడని చూడకుండా నీవు ఆ అందులో ఆ బాధలో నమ్మకంగా నీతిగా ఉండాలి. మోషే అక్కడ మోషే జీవితంలో దేవుడి సంకల్పం ఉంది. దేవుడి సంకల్పము చొప్పున మోషే జన్మించి ఉన్నాడు. దేవుని చిత్త ప్రకారం మోషే ఎదగవలసి ఉన్నది. ఆయన చిత్తము మోషే జీవితంలో నెరవేరవలసింది ఉన్నది. కాబట్టి ఆయన జననమే ఒక బలమైనదిగా మనం చూస్తున్నాం. మోషే ఒక బలమైన నాయకుడిగా చూస్తున్నాం. ఆ బలమైన నాయకుడు భూమి మీద జన్మించినప్పుడు ఒక రాజు వచ్చి మగపిల్లల్ని హతమార్చుటకు ఎన్నో రకాల ప్రయత్నాలు, జమ్మపేటలో తల్లి చేసిన ప్రయత్నము చాలా విలువగలది. అందులో తల్లి పాత్ర ఎంతో ప్రాధాన్యం కనబడుతుంది. ఆ తల్లి అట్టి రీతిగా తన బిడ్డను, దేవుడు ఇచ్చిన ఆ బిడ్డను ఎంత సంరక్షించింది, ఎంత కాపాడింది. శత్రువుల చేతిలోకి వెళ్ళినట్టు వెళ్ళిన ఆ తల్లి తిరిగి దేవుడు మళ్ళీ తల్లి ఒడికి ఒడికి తీసుకొచ్చి పాలిచ్చి పెంచుట కృపనిచ్చాడు. ఎందుకు ఇవన్నీ ఎందుకు జరిగాయి? మోషే జీవితంలో దేవుడి సంకల్పము ఉంది కాబట్టి. మరి నీ నా జీవితంలో ఇన్ని కష్టాల్లో, ఇన్ని నష్టాల్లో, ఇన్ని బాధలలో మన జీవితంలో కూడా దేవుడు ఏ శత్రువుకు దొరకకుండా మనల్ని ఎక్కడ మన ప్రాణాన్ని జరగకుండా ఎన్ని బాధల్లో దేవుడు మనల్ని సంరక్షిస్తున్నాడు అంటే, మరి నీ విషయంలో నా విషయంలో దేవుడి సంకల్పం లేదంటావా? దేవుడి సంకల్పం నీలో నాలో ఉండదంటే నీ దర్శనం ఏమిటి? నీ దర్శనంను చూసి నువ్వు భయపడుతున్నావా? ఆశ్చర్యపడుతున్నావా? ఆ దర్శనంను చూసి నేను ఆ దర్శన రీతిగా బ్రతకాలని ఆరాటపడుతున్నావా? నీ హృదయంలో ఉప్పొంగుతనము ఉందా? లేకపోతే పరిశుద్ధ భూమిగా నువ్వు మార్చబడుతున్నావా? పాపను విడిచిపెట్టక ఆ మురిగిపోయిన గుంటల రీతి రీతిగానే బ్రతుకుచున్నావా? దర్శనంను కోల్పోతున్నావా? దర్శనంను వ్యతి వ్యతిరేకిస్తున్నావా? దర్శనం ఉంది కదా అని భ్రమలో బ్రతుకుచున్నావా? ఆ దర్శనానికి నువ్వు విలువిస్తున్నావా? దర్శనం నువ్వు లక్ష్య పెడుతున్నావా? దర్శనంను ఏ రీతి బలమైన ఆ ఉప్పొంగుతో ఆత్మీయత ఆత్మీయతతో పర్వతం ఎక్కాలనుకుంటున్నావా? మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. పరిశుద్ధ భూమి, దేవుడి మందిరము, దేవుడి స్థలము, నువ్వు మోకరించిన ప్రతి స్థలము పరిశుద్ధ భూమిగా మార్చబడుతుందా? అక్కడ మనం మాట్లాడుకుందాం ఏమని?
ముప్పై నాలుగో వచనంలో, ఐగుప్తులున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచి తిని వారు మూలుగులు వింటిని. ఏం చూశారు? ఇజ్రాయేల్ ప్రజల దురవస్థను, వారి బాధను, వారి కఠినమైన బాధను దేవుడు చూశాడు. వారి మూలుగులు దేవుడు విన్నాడు. దేవుడు సృజించిన ప్రజలను దేవుడు ఏనాడు విడిచిపెట్టువాడు కాడు. ఎంత విదరు విరోధులమైన, ఎంత పాపాత్ములమైన, ఎంత నమ్మక ద్రోహం చేసిన, ఎంత తిరుగుబాటు చేసిన ప్రజలనైనా సరే దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి. నీ కొరకు నా కొరకే దేవుడు ఉన్నాడు. ఆ కాలంలో దేవుడు స్వరక్తం ఇయ్యలేడు, కానీ ఈ కాలంలో నీకు నాకు కృపాకాలం వచ్చింది. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, మన దురవస్థను చూస్తున్నాడు. ఆ దినం నాడు ఇజ్రాయేల్ ప్రజల దురవస్థను చూసిన దేవుడు, మన పితరుల దురవస్థను చూసిన దేవుడు ఈ దినము నీ దురవస్థను, నా దురవస్థను, నీ మూలుగును నా మూలుగును కూడా చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, మార్పు లేనివాడు, మారనివాడు, సజీవుడు, మాట ఇచ్చినవాడు, నెరవేర్చేవాడు, నమ్మదగినవాడు. ఆయన మాట తప్పుటకు మానవుడు ఏమాత్రం కాడు. మన దర్శనం నిజమైనదైతే ఆ దర్శనంకు లోబడి మనం పరిశుద్ధ భూమిగా మార్చబడినట్లయితే, మన చెప్పులు మన పాపము విప్పివేసుకొని తన ముందుట ఎదుట పరిశుద్ధ పర్వతమైన ఆయన ముందు మనం నిలబడ్డట్టయితే, పరిశుద్ధుడైన దేవుడి బలిపీఠం చేత మనం మోకరించినట్టే తప్పకుండా దేవుడు మనల్ని దర్శించువాడై, విడిపించువాడై ఉంటున్నాడు, కాపాడువాడై ఉంటున్నాడు. మూడుగుల నుంచి, దురవస్థ నుంచి విడిపించుటకు దేవుడు శక్తిమంతుడు, సమర్థుడై ఉంటున్నాడు. ఈ సామర్థ్యతను కలిగిన దేవుణ్ణి వదిలిపెట్టి నువ్వు పాపం వైపు ఎందుకు చూస్తున్నావు? లోకం వైపు ఎందుకు చూస్తున్నావు? లోకం ఎందుకు ఆశ్రయిస్తున్నావు? నీకున్నది శక్తివంతుడైన దేవుడు. నీ నీ దేవుడే సర్వ సృష్టిని కలుగజేసిన వాడు. సమస్తము కలగాలంటే ఆయన మూలకము కలగాలి. కాబట్టి ఆయన్ను వదులుకొని నువ్వు దేనిని ఆశ్రయిస్తున్నావేమో జాగ్రత్త. దేవుడు దర్శ దర్శనాన్ని నిర్లక్ష్యపరచకు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ దురవస్థను, వారి దురవస్థను చూస్తేని, వారి మూలుగులను నేను వింటి వింటిని, వారిని విడిపించుటకు నేను దిగి వచ్చాను. హల్లెలూయా. వారిని విడిపించాలనే ఆకాశం నుండి అగ్ని రూపంగా నేను సీనాయి అరణ్య పర్వత మంద పర్వతమందు నేను దిగి వచ్చాను. పర్వత అరణ్యమందు నేను దిగి వచ్చి నేను నీకు కనబడ్డాను మోషే, నేను వారిని విడిపిస్తున్నాను, రా, నీ నా శక్తి నీకు ఇస్తున్నాను, నా బలాన్ని నీకు ఇస్తున్నాను అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ అంటున్నాడు ఏమని? రమ్ము, నేను ఇప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పాను. హల్లెలూయా. ఎలా? అన్ని రకాల అగ్నిమయముగా నిన్ను మార్చి ఒక బలవంతుడిగా మార్చి ఒక సూచక క్రియలు, మహత్కార్యాలు దేవుడు వాక్యం సెలవిస్తుంది. సీనాయి పర్వతం దేవుడికి నేను నా కుటుంబము మహత్కార్యాలుగా సూచ సూచక క్రియలుగాను మేము ఉంటిమి అని వాగ్ వాగ్దానం చేసిన దేవుడు నమ్మకమైన వాడు. ఇక్కడ అంటున్నాడు రమ్ము, నేను పంపుతాను అంటున్నాడు. అనే ముందు ఇక్కడ ఏమంటు అంటున్నాడు అన్న తర్వాత ఏమంటున్నాడు? అధికారినిగాను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను. హల్లెలూయా. ఒక్కసారి జాగ్రత్తగా గమనిద్దాం. అక్కడ ప్రజలు ఏమన్నారు? ప్రజలు కొట్లాడుతుంటే ఒకరిని చంపి న్యాయం చేశాడు. అబ్బా, నేను దేవుడు పంప దేవుడు వీళ్ళందరికీ నేను న్యాయం చేస్తాను, దేవుడు నన్ను పంపిండని వీళ్ళందరూ అనుకుంటారని తలంచారు. కానీ వారు వ్యతిరేకంగా ఆలోచించారు. మరలా మరుసటి రోజు మరలా ఇద్దరు కొట్లాడుతున్నారు, మరలా పోయి సమాధానపరిచారు. పోతే అక్కడ అన్నారు, సొంత పొరుగువాడిని చంపి అన్యాయం చేసిన వాడిని మా మీద అధికారిగా తీర్పరిగా తీర్చిన వాడు ఎవడు?
అని ప్రజలు మోషేను తిరస్కరించారు తిరస్కరించారు కానీ మోషే పుట్టుక దేవుడి సంకల్పం, మోషే బాధలు అనుభవించడం దేవుని చిత్తం, మోషే నిరాకరింపబడడం దేవుని చిత్తం. నిరాకరించబడిన మోషేను దేవుడు అగ్నితో దర్శించాడు. ఆయన సంకల్పము నెరవేర్చుకునుటకు మోషేను దర్శించాడు. మోషేను నిలబెట్టుకునుటకు ఐగుప్తుల నుండి ఇజ్రాయేల్ ప్రజలను విడిపించే ఒక బలమైన నాయకుడిగా దేవుడు మోషేను బలపరిచి ఉన్నాడు. అక్కడ బలపరిచి ఏమంటున్నాడు? అధికారునిగా తీర్పునుగా నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా ప్రజలు నిరాకరించిన నిన్ను నన్ను మనకు దేవుడిచ్చిన వాక్యము దర్శనము ద్వారా దేవదూత ద్వారా దేవుడు అధికారినిగాను విమోచకుడుగాను నియమించి పంపెను. హల్లెలూయా. ఏ ప్రజలైతే నిన్ను నిన్ను తృణీకరిస్తున్నారో, ఏ ప్రజలైతే నిన్ను కాదంటున్నారో వారి ఎదుట నీవు దేవుడికి నమ్మకంగా బ్రతికినట్లయితే, నీ దర్శన రీతిగా దేవుని దేవుణ్ణి బలముగా నీవు దేవుణ్ణి అనుసరించినట్లయితే, నీ దర్శనము నిజమైనదైతే, దేవుడి సంకల్పం నీలో నిలిచి అప్పుడు ప్రజలు తృణీకరించారు. తృణీకరించిన ప్రజల మధ్యలోకి దేవుడు మోషేను ఒక అధికారినిగా, ఒక విమోచకుడిగా, విడిపించువాడిగా, తీర్పరిగా, ఒక నాయకుడిగా, బలమైన నాయకుడిగా దేవుడు మోషేను నింపి పంపినట్టు దేవుడు వాక్యం సెలవిస్తుంది. మోషే దర్శనము ఇది. మరి నీ దర్శనము నా దర్శనము ఏది? తృణీకరించబడ్డ వారం అదే రీతిగా ఉంటున్నామా? తృణీకరించే ప్రజ ప్రజల మధ్య దేవుడి దర్శనాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుడికి కష్టాల్లో కూడా నమ్మకం కలిగి ఉంటున్నామా? ప్రజలను చూడవాలనని ఎప్పుడు తలంచకు. ఎప్పుడు తలంచిన మోసేకు అక్కడ అపజయమే కలిగింది. దేవుడు చూస్తున్నాడని ఒక్కటి మాత్రం చూడు, అప్పుడే నీకు విజయం కలుగుతుంది. ఇక్కడ అంటాడు, ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రంలోను నలభై ఏండ్లు అరణ్యంలోను మహత్కార్యములను సూచక క్రియలను చేసిన వారి వారిని చేసి వారిని తోడుకొని వచ్చని. ఏమని చెప్తున్నారు మోషే గురించి? తృణీకరించిన వారు ఏమని చెప్తున్నారు? ఇతడు ఎర్ర సముద్రంలో నలభై రోజులు నలభై దిన ఏండ్లు సంవత్సరాలు సారీ నలభై ఏండ్లు అరణ్యంలో మహత్కార్యాలు చేశారు, సూచక్రియలు చేశారు, ఆ వారిని తోడుకొని వచ్చి అని చెప్తున్నారు. చెప్పి ఏమంటున్నారు? నా వంటి మోషే అంటున్నాడు అక్కడ, నా వంటి యొక్క ప్రవక్తను దేవుడు మీలో మీ సహోదరుల మీ సహోదరులలో మీకు పుట్టించును, నాలాంటి ప్రవక్తను కూడా దేవుడు మీకు పుట్టిస్తాడు అని ఇజ్రాయేల్తో చెప్పిన మోషే ఇతడే అని అంటున్నారు. అని సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతతోను మన పితరులను తోను అరణ్యములోని సంగమందు ఉండి మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకొని వచ్చిన వాడు ఇతడే. హల్లెలూయా. దేవుడి ధర్మశాస్త్ర గ్రంథమును మోషే తీసుకొని వచ్చాడు. ఆ వాక్యములను జీవవాక్కులను తీసుకొని వచ్చిన వాడు ఇతడు. ఎంతటి ఘనత! ప్రజలలో తృణీకరించబడ్డ మోషేకు ఒక రాజు చేత చంపబడాలనుకున్న దాస్ చంపబడాలనుకున్న ఒక మోషేకు, ఆ ఎవరికి కనబడకుండా దాచి మూసిపెట్టిన మోషేకు ఒక రోజు దేవుడు వెలుగిచ్చాడు, బలవంతుడుగా మార్చాడు, ఒక బలమైన నాయకుడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి కింది వరకు చూసినట్లయితే ఇంకా మోషే గురించి చరిత్ర చాలా ఉంది. కానీ మనం ఇక్కడ మాట్లాడుకున్నది కేవలం మోషేకు దేవుడిచ్చిన దర్శనము. అంత బలమైన దర్శనము మోషేకి ఇచ్చాడు. మనము కూడా అట్టి కృపలో నిలబడ్డట్టయితే, మనకు కూడా దేవుడి చిత్తంలో ఉన్నట్లయితే, మనం అడుగుదాం, మన జీవితంలో ఏది కావట్లేదు, ఏది జరగట్లేదు, మా పరిస్థితి ఏంది అని అడుగుతున్నప్పుడు పరిశుద్ధంగా మన జీవితాన్ని మార్చుకొని, పవిత్రంగా మలుచుకొని, ఆ పరిశుద్ధుడైన దేవుడి చేతిలో వాడబడే ఒక యోగ్యమైన పాత్రలుగా ఆయన చేటుకు సిద్ధమై ఉన్నాడు. కాబట్టి మనము కూడా చెప్పులు మోసే విడిచినట్లు పాపమును విడిచిపెడదామా, దోషమును విడిచిపెడదామా, దేవుడికి అసహ్యకరమైన ప్రతి కార్యము విడిచిపెట్టి తనతో మనం ఉందామా? అప్పుడు తన మనకు దర్శనమిచ్చి ఒక అగ్నిమయంగా మనల్ని మార్చి తృణీకరించే ప్రజల మధ్యకి ఒక బలమైన నాయకుడిగా, విమోచకుడిగా, తీర్పరిగా దేవుడు మనల్ని పంపుటకు సిద్ధమై ఉంటున్నాడు. అట్టి కృపలో దేవుడు మనల్ని అందరినీ నడిపించి దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.